నమస్తే, welcome to A N SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇల్లెందు పట్టణ మండలాల కళ్యాణ లక్ష్మి CMRF లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఎంఆర్ఓ కోట రవికుమార్ పాల్గొని లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు సాగుతున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వమని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలు ప్రతిక్షణం గమనించి హర్షం వ్యక్తం చేస్తున్నారని, ఇల్లెందు నియోజకవర్గంలో అనేక మంది బాధితులకు కళ్యాణ లక్ష్మి, CMRF చెక్కులు అందిస్తూ ప్రభుత్వం ప్రజలను అనేక విధాలుగా ఆదుకుంటుందని అన్నారు. కార్యక్రమంలో ఇల్లెందు ఎంఆర్ఓ కోట రవికుమార్, డీఎస్పీ చంద్రబాను, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాంబాబు, పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, మండలాధ్యక్షులు పులి సైదులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సుదర్శన్ కోరి, జాఫర్, మడుగు సాంబమూర్తి, చిల్లా శ్రీనివాస్, బోళ్ల సూర్యం, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎదళ్లపల్లి అనసూయ, లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేకల మొత్తం మేకల అనురాధ, మాతా అంజలి, గుర్రం విజయ, పోతాజ రేణుక, రామ్ ప్యారి, పుష్పకళ ఖ్యాతం, వల్లికంటి ఉష, తోట వాణి, నంది కోటేశ్వరి, రేణుక, నల్ల శ్రీరామ్ రమాదేవి, బోడపట్ల శ్రీలత, పందిర్లపల్లి కొండా శాంతలక్ష్మి, పులిపాటి ప్రేమలత, పొడుతి రోహిణి, అల్లాల అరుణ.
కార్యక్రమం చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు కోరం కనకయ్య గారు ఎమ్మెల్యే గారికి, అలాగే చైర్మన్ గారు, డిఎస్పి గారు,
కొంచెం గట్టిగా మాట్లాడరా సార్.
ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా మిత్రులు అందరికీ నమస్కారం. ఈరోజు మనకి నలభై నాలుగు చెక్కుల్ని పంపిణీ జరుగుతుంది. ఇంకా నూట పదిహేను రెడీగా ఉన్నాయి. నూట పదిహేడు చెక్కులు ఇంకా పది పదిహేను రోజుల్లో వస్తాయి. అంటే కొంతమందికి డౌట్లు ఉంటాయి, ఇంకా మా రాలేదు ఏంటి అనేది ఉంటుంది. కాబట్టి మీరు కానీ మన పత్రికా మిత్రుల ద్వారా కూడా తెలియజేయండి. ఇంకా నూట పదిహేను త్వరలో వచ్చేది ఉన్నది. వచ్చిన తర్వాత మరొకసారి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
ఇప్పుడు ఈ చెక్కులకి మనకి సుమారుగా ముప్పై రోజులు టైం ఉంది ఇప్పుడు. కాబట్టి మీరు లేట్ చేయకుండా రేపు సోమవారం నాడే చెక్కుల్ని మీరు బ్యాంకుల్లో క్రెడిట్ చేసుకోగలరు. ఎందుకు లేట్ అయితే మళ్ళీ ఏమో మళ్ళీ క్యాన్సిల్ అవ్వటం, మళ్ళీ రావడం ఉంటుంది. ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది, వన్ మంత్ టైం ఉంది. దయచేసి గమనించగలరు. Thank you.
Congress party గెలిచిన తర్వాతనే పేదలు, నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా సంక్షేమ పథకాలు అందించే విధంగా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా పాలనలో ఎన్నో పథకాలు అమలు చేస్తూ మరి ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా ప్రభుత్వం ఒకటి ఒకటిగా పరిష్కరిస్తూ ముఖ్యంగా మహిళకు పెద్దపీట వేసి ఉచిత బస్సు కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, సన్న బియ్యంతో పాటు ఆరోగ్యశ్రీ, ఈ కళ్యాణ లక్ష్మి అనేది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. దీంట్లో ఏ రోజు కూడా ఆపకుండా ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉందన్నమాట ప్రభుత్వం. గత ప్రభుత్వంలో మరి ఇంత కరెక్ట్గా పెళ్ళైన అతి తొందరలో చెక్కులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వాళ్ళు వెనకబాటుగా ప్రయాణం చేసినట్టు పరిస్థితి. ఈనాడు కళ్యాణ లక్ష్మి విషయం వచ్చినప్పుడు CMRF కానీ కళ్యాణ లక్ష్మి కానీ పేదరికంలో ఉన్నటువంటి వారందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఇచ్చే కార్యక్రమాలన్నీ కూడా తొందరగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి మండలము మున్సిపాలిటీ కలుపుకొని సుమారు నలభై నాలుగు లక్షల రూపాయల పైచిలుకు నలభై నాలుగు రూపాయలు నలభై నాలుగు లక్షల రూపాయల పైచిలుకు మరి లబ్ధిదారులకు అందే విధంగా ప్రయత్నం ఇచ్చే చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, గతంలో చాలా ప్రభుత్వాలు పోయినాయి, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు ఇచ్చే గొప్ప కార్యక్రమం ప్రవేశపెడతా ఉన్నారు. గతంలో ఇందిరమ్మ పాలన కావచ్చు, రాజీవ్ గాంధీ పాలన కావచ్చు, ఆ సమయంలో కూడా గరీబ్ హఠావో నినాదంతో పెద్ద ఎత్తున పథకాలు అందించినటువంటి గొప్ప ప్రభుత్వం ఏదైనా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి భారతదేశంలో ఎక్కలేని విధంగా సన్నబియ్యం ఇచ్చి ఉచితంగా, చరిత్రలో గొప్పది. ఎక్కడ కూడా సన్నబియ్యం ఉచితంగా ఇచ్చే కార్యక్రమం లేదు. గతంలో కూడా అందరూ కూడా ఏ ప్రభుత్వం పరిపాలన చేసినా కూడా రూపాయి రెండు రూపాయలకు కిలో బియ్యం ఇచ్చే కార్యక్రమం ఇచ్చారు తప్ప ఉచితంగా ఇచ్చిన కార్యక్రమం ఎక్కడ లేదు దేశంలో. బీజేపీ ఉన్నటువంటి ప్రాంతాలు కూడా మరి సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా డబ్బులు ఇచ్చే ఇస్తారు తప్ప ఎక్కడ కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం లేదు. ఇవి ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలనలో ఆనాడు ఇచ్చిన హామీలే తప్ప వేరే కొత్త కాదు. అవన్నీ కూడా అంతా మరి ప్రభుత్వం అప్పుల ఉపయోగంలో కూడా ఒక ఆలోచన చేసి అప్పు సప్పు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఒక ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యాంగం. మీరు కూడా ఆలోచన చేయాలి. చాలా పథకాలు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మనం చూస్తూ ఉంటాం, తీసుకుంటాం, వెళ్ళిపోతూ ఉంటాం తప్ప ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ చర్చ వచ్చినా మొన్నటి మొన్న యూరియా గురించి రావడం జరిగింది. ప్రజల్లో ఒక ఆందోళన, ఒక భయం. బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఆడిన నాటకంలో రైతులు మోసపోయే పరిస్థితి. యూరియా ఇస్తున్నాం, కానీ ఎవరు ఇస్తున్నారు? కేంద్రం నుంచి వచ్చేటువంటి యూరియా. యూరియా బస్తా మీద కూడా మోడీ బొమ్మ ఉంటుంది. కానీ బదామి ఎవరు అవుతున్నారు? కాంగ్రెస్ పార్టీ బదామి ఒక కంకణం కట్టుకొని ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ కలిసి ఆడిన నాటకంలో ప్రజలు బలిపశువులు అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ బదనాం చేయాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం పరిపాలన చేస్తుంది, రైతులు ఇబ్బంది పెడుతుందని చెప్పి మరి ఈరోజు ప్రజలు కూడా ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది? రైతు భరోసా ఇచ్చాం, రైతు బంధు ఇచ్చాం, ఐదు వందలు బోనస్ ఇచ్చాం. మరి ఈరోజు భూములు గతంలో ఉన్నటువంటి భూముల పరిస్థితి పరిస్థితి చూస్తే ఎవరైతే పల్లె నుంచి పట్టా చేసిన దొరలందరి పేరుతో కూడా పాస్బుక్లు ఇచ్చారు. మరి ఈనాడు పరిస్థితి లేదు. ఎవరైతే భూమి మీద ఉన్నారో వారికి పట్టా ఇవ్వాలనే ఒక లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తాం. మరి ఆ ప్రభుత్వం ఏం జరిగింది? రైతు బంధు కోసం ఆ దొరలు ఇక్కడ సంపాదించుకుని అక్కడ సంపాదించారు, హైదరాబాద్ సంపాదించుకున్నారు. అదేవిధంగా మన గ్రామాల్లో ఉన్నటువంటి ఆస్తులు కూడా అమ్ముకొని తిరిగి వాళ్ళ పేరుతో కంటిన్యూ అవుతుంది. ఎందుకైతుంది? ధరణి వచ్చింది కాబట్టి వాళ్ళ పేరుతో అయింది. మరి ఆ ధరణి పాతంలో దొరికే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలన ఒక చక్కని నిర్ణయం తీసుకొని భూభారతి తీసుకొచ్చి ఎవరైతే భూమి కొనుక్కున్నారో కొనుక్కున్న వారి పేరుతో పట్టా ఉన్న ఒక లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవన్నీ కూడా పేద ప్రజలు ఆదుకునే ప్రభుత్వం ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం చేయదు.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు రక్షించాలి, ప్రజల బాధలు తీర్చాలి, ప్రజల కష్టాలు తీర్చాలి, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలని ఒక లక్ష్యంతో ఉన్న ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవన్నీ కూడా మీరందరూ ఆలోచన చేయాలి. తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.